మొత్తానికైతే మేము బీడు భూమి దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్, మీకు రాళ్ళు చూపిద్దామని. ఇది వచ్చి Jonnagiri తూర్పు భాగంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బీడు భూమి. ఇక్కడ పెద్ద గుంట ఉంది చూడండి. ఇది వచ్చి డైమండ్ల కోసం అనుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే మేము వచ్చే దారిలో కూడా ఎలాగైనా గుంటతో ఉంది. రాళ్ళన్నీ జల్లెడు పట్టున్నారు అనమాట, సన్న రాళ్ళు పెద్ద రాళ్ళు చూసారు కదా. ఇక్కడైతే ఆ రాళ్ళు లేవు. అలాగనే నేను ఒక వీడియో తీసి పెట్టినాను ఫ్రెండ్స్, Diamond రాళ్ళు ఎలాగ ఉంటాయి అనేది. అది మీకు లాస్ట్లో చూపిస్తాను, చివరి దాకా వీడియో కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మనం అనుకున్న రాళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కానీ అంత షార్ప్ రాళ్ళు అయితే ఇక్కడ లేవు. చూశారు కదా, మంచి రాళ్ళు అయితే లేవు ఇక్కడ. సన్న రాళ్ళు చూడండి, అన్నీ పెద్ద రాళ్ళు. ఇది పెద్దది బండలాగుంది. ఇక్కడైతే షార్ప్ గల రాళ్ళు లేవు ఫ్రెండ్స్. అట్ట అట్ట వెళ్ళిన తర్వాత ఆ బీడు భూముల్లో ఏమన్నా మంచి రాళ్ళు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి రాళ్ళు ఎలాగ ఉన్నాయో. ఇక్కడ అన్నీ చూడండి, మీ దగ్గర చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, ఈ టైప్ రాళ్ళు ఉన్నాయి అన్నమాట, కనబడుతున్నాయి కదా. అంటే రౌండ్ షేప్ రాళ్ళు అయితే ఉండాలా, కానీ ఇక్కడ తక్కువ శాతం ఉన్నాయి. ఇవన్నీ మామూలుగా మన కంకర రాళ్ళు ఉంటాయి కదా, కంకర రాళ్ళు లాగా కనపడుతున్నాయి చూడండి. ఈ బీడు భూమి ఇది కనపడుతుంది కదా. ఇక్కడ వర్షాలు పడిన కారణంగా మొత్తం అయితే పొలాలు అయితే వేసేసారు చూడండి. మొత్తం ఎంత బీడు భూములే చూస్తున్నారు కదా. వీటి కోసం ఏదేదో చెప్తా ఏదేదో ఉన్నాయి అని చెప్తా ఉంటారు కొంతమంది వీడియోలో. ఏడు చూస్తే అయితే ఏమీ అయితే లేదు. వీడియోలో చూపినంత వీడియోలో చూపించినంతగా ఏడేం అనిపించట్లా. చూడండి మీరే చూడండి, నాకైతే ఏం అనిపించట్లా. చూస్తున్నారు కదా, మొత్తం ఇయే కంకర రాళ్ళ టైపు. ఆ కంకర రాళ్ళు కూడా ఇంకొక ఇంకొక రకం రాళ్ళు చూడండి. అసలు చూస్తున్నారు కదా, అన్నీ కంకర రాళ్ళ టైపే. అయితే కొంచెం గట్టి రాళ్ళే కానీ కంకర రాళ్ళ టైపు. కంకర రాళ్ళు మొత్తం మిక్సింగ్ కలిసి ఉన్నాయన్నమాట. చూడండి, ఇది కూడా కంకర రాయి. కాకపోతే కంకర రాయి కొంత నల్లగా ఉంటుంది, కొన్ని తెల్లగా ఉంటుంది. కాకపోతే ఇది అటు ఇటు కాకుండా మధ్య రకంలో ఉంది రాయి. ఈ రాళ్ళలో మాత్రం అసలు చూద్దామన్నా కొంతమంది ఛానల్ వాళ్ళు అయితే సూది ముక్కు రాళ్ళు ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్తున్నారు, కానీ చూడండి చూద్దామన్నా ఒక రాయి కూడా కనపడలేదు. పాపం ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు అసలు కొన్ని కొన్ని ఛానళ్ళు చూసి డైమండ్లు దొరుకుతాయని. ఇక్కడైతే మాత్రం కొంతమంది వచ్చిన వాళ్ళకి మాత్రం అయితే కొంచెం ఇబ్బంది. చూడండి మొత్తం అవే కంకర్రాలు. కొంత సైడ్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి, కొన్ని సైడ్ మాత్రం తక్కువగా ఉన్నాయి. చూసారా, అక్కడ దెబ్బ ఉంది కదా, ఇది వచ్చి అదే ఆంజనేయ స్వామి గుడికి ముందు బీడి భూమి దెబ్బ అనమాట ఇది. ఇటు పోతే అది ఆ దెబ్బకు సైడ్ కనపడుతుంది చూసారా, అది మైనింగ్ అంట. నేనైతే అట్టయితే వెళ్ళలేదు, మైనింగ్ అంట. ఈ యువతల అంటే గుడికి ముందున్నట్టు అనమాట ఈ భూములు. చూడండి ఈ పక్క కాడ ఏదో కడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఆ బ్లూగా రేకులు కనపడుతున్నాయి చూడండి, చూసారా. ఇక్కడ కాడ ఏదో వర్క్ జరుగుతుంది, మీకేం కనపట్లేదు సార్ చూపిద్దామంటే. చూడండి అక్కడ ఏదో వర్క్ జరుగుతుంది చూడండి, వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ కాడ ఏదో. ఇక్కడ పొలాలు అయితే వేసేస్తున్నాయి, అది కూడా నేను చూపిస్తాను. ఈ పొలం అయితే మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కందులు చూడండి, ఇవి వచ్చి కందులు. ఆ పక్క వేస్తుంది చూడండి, ఇవి వేసే జొన్నలు, ఇవి జొన్న వేస్తున్నారు ఈ పక్క. ఇవి వచ్చి కందులు,
కందులు జొన్నలు
ఇవి వచ్చి జొన్నలు.
జొన్న కందులు
చూసారు కదా, ఆ పక్కన వచ్చి కంది కంది చేను, ఈ పక్కన వచ్చి జొన్న చేను వేసారు. చూస్తున్నారు కదా, ఇంకా ఎత్తు అయితే ఎదగలేదు. దీంట్లో కూడా వేస్తున్నారు చూడండి,
కలుపు కలుపు
కంది వేస్తున్నారు ప్లస్ వచ్చి జొన్న వేస్తున్నారు. అంటే ఒక సాలుకి అది, ఒక సాలుకి ఇది అనమాట. అంటే మార్చి మార్చి వేసారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
కలుపు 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 తీస్తున్నావు అక్కడ
అయితే ఇక్కడైతే మాత్రం డైమండ్లు అయితే కష్టం ఫ్రెండ్స్.
కందే.
వచ్చి కూడా చాలా మంది వేస్ట్. చాలా మంది అయితే రాకుండా ఉంటేదే బెటర్. ఎందుకంటే చాలా మంది అయితే ఎట్టున్నారంటే పరిస్థితి తెలియని వాళ్ళు అయితే పిచ్చిరాళ్ళు కూడా ఎత్తుకెళ్తున్నారు ఫ్రెండ్స్. నేను వచ్చి చూశాను, ఇక్కడ అన్ని కంకర రాళ్ళు ఏరిపెట్టుకున్నారు. ఎందుకంటే అసలు వాళ్ళకైతే ఏం తెలియలే పాపం. ఇంకా కొంతమంది అయితే గాజు పులుకులు కూడా ఏరిపెట్టేస్తున్నారు. చేతికి వేసుకున్న లేడీస్ వేసుకున్న చేతి గాజులు కూడా ఏరేస్తున్నారు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు పాపం. అందుకని అయితే మాత్రం ఈ Jonnagiri కి అయితే మాత్రం సామాన్యంగా అయితే రాబోలేదు. ఎందుకంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉండి రాయి గురించి అవగాహన ఉన్న వాళ్ళైతే రావచ్చు. చూడండి పొలాలు ఎలాగేస్తున్నారు చూస్తున్నారు కదా. ఎవరైనా తెలిసిన వాళ్ళు అయితే మాత్రం రాండి ఫ్రెండ్స్. మామూలుగా తెలియకుండా వాళ్ళైతే రావద్దు. అసలు ఇక్కడైతే నాకు తెలిసినంతట్లయితే సామాన్యంగా దొరకదు. ఎవరికో ఒకసారి ఏదో గుడ్డేయటంగా ఏదన్నా దొరికితే దొరకచ్చు, అదృష్టం ఉన్న వాళ్ళకి మాత్రం. చాలా మటుకైతే మాత్రం Jonnagiri కి అయితే రాబోలేదు. ఎందుకంటే ఇక్కడ డైమండ్లు ఉన్నాయని చాలామంది రకరకాలుగా ఛానల్లో చూపిస్తున్నారు. కానీ ఇక్కడైతే కొంచెం కష్టం. ఎందుకంటే మేమైతే బీడు భూములు చూసాం ఫ్రెండ్స్. బీడు భూములు అయితే అసలు ఏం కనపడలా.
ఈ ఈ మామూలుగా ఆవంద ఆవంద చెట్టు, ఆవంద ఆవంద.
ఇవి చూడండి, ఇవి ఆంధ్రపు చెట్లు. ఇవి చూశారు కదా, ఆంధ్రపు చెట్లు చేను కడేశారు చూడండి ఎలాగున్నాయి సాళ్ళు. ఇవి Jonnagiri ఫ్రెండ్స్. ఇవి చాలా వరకు అయితే మాత్రం Diamond లేని వాళ్ళు అయితే మాత్రం నాకు తెలిసినంతట్లో రాబోలేదు. ముఖ్యంగా తెలియని వాళ్ళైతే మాత్రం అంతంత దూరం ఉండే వాళ్ళైతే మాత్రం డబ్బులు ఖర్చు పెట్టుకొని అయితే మళ్ళీ రాబోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే కష్టం ఈడ. అంటే అన్నీ కంకర రాళ్ళే కనపడుతున్నాయి చూడండి. నా మాట అబద్ధం అయితే మీరే చూడండి, చూపిస్తాను చూడండి. చూసారా, అన్నీ కంకర రాలే. ఇగో అన్నీ కంకర రాలే చూడండి. అసలు రౌండ్ షేప్ రాయి కనపడటం లేదు ఇక్కడ చూద్దామన్నా, అన్నీ కంకర రాలే కనపడుతున్నాయి. కాబట్టి నాకు తెలిసిన మటుకైతే చాలా వరకు అయితే రాకుండా ఉండేది బెటర్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అక్కడ జొన్నలు వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ పొలంలో. ఈ పొలంలో మాత్రం మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ పొలంలో అయితే మాత్రం ఈ పంట కూడా కొంచెం పలసగా ఉన్నట్టుంది, ఈ ఎవరిదో కానీ పొలం. కానీ ఈ పొలంలో మాత్రం మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. కానీ ఆ పొలంలోకి మాత్రం వెళ్ళకూడదు. కొంతమంది అంటున్నారు సాళ్ళకి ఏరుకోమని కొంతమంది చెప్తున్నారు, కానీ అయినా పోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు పంటలు వేసుకుంది కష్టపడి వేసుకున్నారు కదా. ఎందుకంటే చాలా వీడియోల్లో పాపం వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎందుకంటే పొలాల్లో దిగద్దని. కానీ పొలాల్లోకి దిగటం అంత మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి పొలం వేసుకోవటం వల్ల మనం దిగి ఆ పంటను నాశనం చేయటం మంచిది కాదు. అందుకని ఇలాంటి బీడు భూముల మీద అయితే ఏరుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఈ పొలాలంటే పంట పొలాల్లో అయితే మాత్రం ఏరకూడదు. కానీ మంచి రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ పంటలు అయిపోయిన తర్వాత వచ్చి మీరు ఏరుకోవచ్చు. ఇప్పుడైతే మాత్రం వద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ బీడు భూముల్లో కూడా రాళ్ళు అయితే ఉండుంటాయి ఏమో ఫ్రెండ్స్. కానీ మేము వచ్చినప్పుడైతే ఏం కనపడతా, కంకర రాళ్ళే కనపడుతున్నాయి. అంతకుముందు అయితే ఉండుంటాయి, కానీ చాలామంది వచ్చి వెళ్ళారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏమైనా ఏరేసి ఉంటారు. కానీ అయితే ఈ బీడు భూముల మీద మీరు ఏరినా కూడా ప్రయోజనం లేదు ఫ్రెండ్స్. ఈ బీడు భూములు అసలు ఈ బీడు భూముల మీదకైతే మీరు రావద్దు. ఎందుకంటే పంటలు అయిపోయిన తర్వాత పొలాల్లోకి వచ్చి ఏరుకోండి. పొలాల్లో అయితే కొన్ని మంచి రాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు దుక్కేస్తారు కదా, కింద ఉన్న రాళ్ళు పైకి వస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు మళ్ళీ కొంతమంది పోయి ఏరేస్తారు, అప్పుడు మళ్ళీ కనపడు. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు పంటలు వేసేటప్పుడు మళ్ళీ దుక్కేస్తారన్నమాట. మళ్ళీ కింద రాళ్ళు మళ్ళీ పైకి లేస్తాయి, అప్పుడు అట్లా కనపడతాయి అన్నమాట Diamond రాళ్ళు. అంతేగాని ఈ బీడు భూముల్లోకి అయితే మాత్రం మీరు దయచేసి రావద్దు, ఎందుకంటే వచ్చినా మీరు మీకు ప్రయోజనం ఉండదన్నమాట. దానికి దానికోసంగా మీరు రావద్దు అని చెప్తాను ఈ బీడు భూముల్లోకి. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ Diamond రాళ్ళు అంటే. నేను ఈ రాళ్ళు ఏరేవాళ్ళే ఫ్రెండ్స్, మీకోసం మీకు చూపిద్దామని వీడియో తీసి పెట్టాను. చూడండి ఈ విధంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే చూడండి గీతలు ఉన్నాయి కదా, ఇగో ఇవంతన గీతలు ఉన్నాయి చూడండి, పెట్లు పెట్లు ఆ విధంగా ఉంటాయన్నమాట Diamond రాళ్ళు. అవి తెలుసుకొనేరండి. ఇవైతే షార్ప్గా లేవు ఫ్రెండ్స్. చూడండి నాలుగు పెచ్చాలు కనపడుతున్నాయి కదా, ఆ విధంగా ఉంటాయన్నమాట Diamond రాళ్ళు. కాకపోతే కలర్స్ అయితే చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని వేరే మోడల్లో కూడా ఉంటాయి. మీరు అంటే కొంచెం షార్ప్ రాళ్ళు ఎతకండి ఫ్రెండ్స్, మీరు ఏ రాళ్ళు అంటే ఎతకొద్దు. చూడండి చూసారా ఎలా మెరుస్తుందో, ఈ విధంగా షార్ప్ కూడా అనమాట. చూడండి కలర్స్ కనపడుతున్నాయి కదా, ఆ విధంగా ఉండాలి. అంటే రాయి అంతా ఆ విధంగా మెరిసిపోతూ ఉంటాయి Diamond రాళ్ళు అనేటివి. కానీ ఇది ఎక్కడో కొంచెం మెరుస్తుంది చూడండి. ఇది కూడా పైన షార్ప్గా ఉంది కానీ లోపలైతే ఎంతో నల్ల నల్ల మచ్చలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది కూడా చూడండి, ఇది లైట్గా సూది ముక్కు రాయి లాగుంది, కానీ సూది ముక్కు రాయి టైప్ కాదు, ఇది ఇంకొక మోడలు. చూస్తున్నారా చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుందో చూసారా. ఈ విధంగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట Diamond రాళ్ళు. కానీ రాయి అంతా మెరిసిపోతుంటుంది ఫ్రెండ్స్ అదైతే, కానీ ఇదైతే ఒక రొంతే కనపడుతుంది చూడండి, ఈ బిట్టు మాత్రమే కనపడుతుంది. ఆ విధంగా జగ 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 మెరిసిపోతుంటుంది ఫ్రెండ్స్ Diamond రాయి అనేది. చూడండి ఎంత కలర్స్ కనపడుతుందో, అందుకే దానికి అంత రేట్ అనమాట. Diamond రాయి అంటే అంత కాస్ట్. చూడండి ఇలాగ మెరిసిపోద్ది అనమాట అది రాయి అనేది. కాకపోతే రాయి అంతా ఇదంతా ఇవంతా తిప్పినప్పుడు మెరుస్తుంది, కానీ ఇది అంతగా చూసారా చూసారా ఫ్రెండ్స్ చూడండి కొంచెం కలర్గా కనపడుతుంది చూడండి. చూసారు కదా కలర్స్ కనపడుతుందా మీకు? చూడండి ఈ విధంగా మెరుస్తుంటుంది. ఇలాంటి అయితే ఇసుక పట్టండి, అంతేగాని తెలియకోకుండా ఖర్చు పెట్టుకొని అంతంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అయితే అసలు తెలియకోకుండా పొలాలకైతే రావద్దు ఫ్రెండ్స్. చూడండి ముందు ఈ విధంగా ఉంటాయన్నమాట రాళ్ళు.
చూసారా కలర్స్ ఎలా కనపడుతుందో. ఇది ఒక రకంగా మంచి రాయి ఉన్నట్టుంది, కానీ చెక్ చేస్తే కానీ తెలియదు ఫ్రెండ్స్. ఈ రాళ్ళు వాళ్ళు చెక్ చేసుకోవాలా. మీకోసమని ఆ రాళ్ళు నేను వీడియో తీసుకున్నాను వేరే వాళ్ళ కాడ నుంచి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటాయి రాళ్ళు. మీకు ఇంకా నేను ఈ తడవగా వెళ్తే ఫ్రెండ్స్ మంచి రాళ్ళు మీకు చూపిస్తాను వీడియో తీసి. ఒకవేళ Diamond ఒకవేళ దొరికినా కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన వీడియో మాత్రం చూస్తూ ఉండండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మాత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.